హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి చికెన్ ఫ్రైని అన్నంలోకి అలాగే చపాతీలోకి సరిపడేలాగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. అలాగే ఈ చికెన్ని ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళని వంపేయాలండి. వాటర్ ఏమి ఉండకూడదు. నేను ఇక్కడ స్కిన్లెస్ చికెన్ని చేస్తున్నాను. అలాగే ఈ చికెన్తో పాటు నాకు లివర్ కూడా ఇచ్చారండి, ఆ లివర్ను కూడా వేసేస్తున్నాను. అలాగే ముక్కలు కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూను సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేసుకోవాలి. ఈ మసాలాలంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా మసాజ్ చేస్తున్నట్టు కలుపుకోవాలండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని ఈ చికెన్ని కనీసం ఒక త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసి ఉంచుకోవాలండి. మీకు టైం ఉన్నట్లయితేను ముందు రోజు నైటే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే chickenfry అనేది చాలా బాగా వస్తుందండి. ముక్క కూడా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది. నేనైతే ఒక త్రీ అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. మరో బౌల్లో ఒక ఐదారు జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట వరకు నానబెట్టి తీసుకోవాలండి. నేను ఇక్కడ ముందుగానే నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. మీరు అప్పటికప్పటికి ఈ చికెన్ని చేసుకోవాలంటే మాత్రం మూత పెట్టుకొని ఉడికించుకోండి, లేదా మ్యారినేట్ చేసుకున్నట్లయితే మాత్రం మూత పెట్టుకోవద్దండి. మీరు మూత పెట్టి ఈ చికెన్ని ఫ్రై చేసుకుంటే మాత్రం చికెన్ పీసులు అనేది విడివిడిగా వచ్చేస్తుందండి, బాగా గుజ్జైపోతుంది. మీరు మ్యారినేట్ చేసుకోకుండా chickenfry చేసుకునేటప్పుడు మాత్రమే మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితేను చికెన్లో ఉండే వాటర్ అంతా వస్తుందండి. ఈ వాటర్ అంతా బాగా ఎవాపరేట్ అయిపోయే వరకు మంటని హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే కంటిన్యూస్గా మాత్రం కలపద్దండి, ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా బాగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రైని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే
కడాయిలో మరో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఈ జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ముందుగా chickenfry చేసుకున్నాం కదండి, అందులో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత వేసుకోవాలండి. మీరు ముందుగా ఆనియన్స్ని వేయించుకుంటే ఈ చికెన్ ఫ్రైలో ఈ ఆనియన్స్ అనేది బాగా కలిసిపోయి టేస్ట్ అయితే అంత బాగోదండి. ఈ చికెన్ ఫ్రైలో ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్స్ వేగేలోగా ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో ఒక పెద్ద సైజు ఒక పెద్ద సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అలాగే మీకు నచ్చితే పుదీనాను కూడా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా ఆనియన్స్ వేగాయో లేవో ఒకసారి చూసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ పేస్ట్ను కూడా వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలే వరకు ఈ మసాలాని వేయించుకోవాలి. అలాగే ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని మంచిగా వేయించుకోవాలండి, లేదంటే chickenfry టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అలాగే మసాలా దగ్గరగా అయిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి పట్టేలాగా మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక టేబుల్ స్పూను గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే మాత్రం మరో అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేనైతే ఏం కారాన్ని వేయట్లేదండి. ఇలా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అలాగే నేను ఆనియన్స్ వేసేటప్పుడే పచ్చిమిర్చిని కూడా వేసానండి. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చిని వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేనండి, ఈ చికెన్ ఫ్రైని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా అన్నంతో కలుపుకొని తినచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. చూశారు కదా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.